Bheemgal మండలం బాబాపూర్ గ్రామంలో యువకులకు, ప్రజలకు గంజాయి, సైబర్ నేరాలు, మత్తు పదార్థాల నియంత్రణపై అవగాహన సదస్సు నిర్వహించారు. ముఖ్యఅతిథిగా ఎస్ఐ సందీప్ హాజరై మాట్లాడుతూ గంజాయి, మత్తు పదార్థాలకు యువత దూరంగా ఉండాలన్నారు. ప్రజలు సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రజలకు ఏమైనా సమస్యలుంటే నేరుగా పోలీస్ స్టేషన్కు రావాలని సూచించారు. మార్కెట్ కమిటీ డైరెక్టర్ చిన్నారెడ్డి మాట్లాడుతూ పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన గంజాయి మత్తు పదార్థాల నియంత్రణ అవగాహన కార్యక్రమం చాలా సంతోషకరమైన అన్నారు.
స్థాయిలో ఉంటామని చెప్పి కోరుకుంటున్నాం. యువతను మనం అంతా కంట్రోల్లో పెట్టుకోవాలంటే ఈ గంజాయి కానీ, ఈ బాగా డ్రగ్స్ కానీ, ఈ కొకైన్ కానీ, హెరాయిన్ కానీ అలవాటు పడకుండా చూసుకోవాలి. దీనికి అలవాటు పడకుండా ఉండాలంటే మీరు మీరు ఇంట్లో మీ పిల్లల్ని నైట్ టైంలో లేట్ వస్తుందంటే ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఎక్కడికి పోయినామని అడగాలి ఖచ్చితంగా. పిల్లలు నైట్ పోయింది ఎందుకు లేట్ వస్తుండ్రు, ఎక్కడ ఉంటుండ్రు, వాడి ఫ్రెండ్స్ ఎవరు, ఇవన్నీ కూడా మీరు కొద్దిగా కనుక్కోండి. ఎందుకంటే నా పిల్లలు నాకు నమ్మకం ఉందంటే ఆ పరిస్థితి లేదు ఇప్పుడున్న పరిస్థితులలో. అర్థమవుతుందా? ఎట్టి రోజుల్లో నమ్మకండి. ఖచ్చితంగా ఫోన్ ఎక్కువ వాడుతుందా, ఫోన్ ఎందుకు వాడుతుండ్రు, ఫోన్ కూడా చెక్ చేయాలి పిల్లల్ని. నైట్ టైంలో ఎప్పుడైనా తాగేస్తే ఒకసారి అది వాళ్ళు మాట్లాడాలి. మాట్లాడకుండా ఉంటే దగ్గరికి పోయి మనం మాట్లాడియాలి. మాట్లాడిస్తే మనకు స్మెల్ వస్తుంది. దానివల్ల పిల్లల్ని మనం భయ భయంలో కంట్రోల్లో పెడితే వాళ్ళకు వాళ్ళ యొక్క దృష్టి అంతా శ్రద్ధ అంతా చదువు పైన ఉంటుంది. కాబట్టి మీరంతా ఈ విధంగా పిల్లలను కూడా కొంచెం కంట్రోల్లో పెట్టి ఈ డ్రగ్స్ కానీ, గంజాయికి కానీ, మత్తు పదార్థాలకు కానీ అలవాటు పడకుండా చేస్తారని చెప్పి మా యొక్క పోలీసుల యొక్క విజ్ఞప్తి. ఈ మెయిన్ ఈ యాక్సిడెంట్ కూడా అవుతున్నాయి కాబట్టి దీనిపైన కూడా మీరు అందరూ కూడా పిల్లలకు, చిన్న పిల్లలకు డ్రైవింగ్ చేయొద్దు, ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నారు, హెల్మెట్లు పెట్టుకొని నడిపించాలా. ఆ సైబర్ క్రైమ్ విషయంలో కూడా తోడుండాలా. మీరు ఖచ్చితంగా ఎవరు కూడా అన్నోన్ ఏపీకే ఫైల్స్ క్లిక్ చేయొద్దు. వేరే నెంబర్ నుంచి ఫోన్లు వస్తే మన నైన్ వన్ సిరీస్ ఉంటుంది, ఇండియా నెంబర్కు నైన్ వన్ సిరీస్ ఉంటుంది. నైన్ వన్ సిరీస్ కాకుండా వేరే నెంబర్ నుంచి వస్తే ఎట్టి పరిస్థితుల్లో ఫోన్ లిఫ్ట్ చేయకండి, బ్లాక్ బ్లాక్లో పెట్టేసేయండి. బ్లాక్లో పెట్టి మళ్ళీ ఓటీపీలు కానీ పాస్వర్డ్లు కానీ ఎవరికి చెప్పకండి. ఎవరు కూడా బ్యాంకు నుంచి ఫోన్ చేయరు. వీటన్నిటిని కూడా మీరు దృష్టి దృష్టి పెట్టాలి. దృష్టి పెట్టి దీనివల్ల మనకు క్రైమ్ను కంట్రోల్ చేయడానికి మనకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా cyber crime one nine three zero నెంబర్ని కూడా మీరు నోటెడ్ ఉంచుకొని దానికి ఎప్పుడైనా జరిగిన సందర్భంలో immediately cyber crime one nine three zero కూడా డయల్ చేయాలని చెప్పి పోలీసు వారి తరఫున కోరుకుంటున్నాను. అలాగే మీకు ఏమైనా జరిగిన సందర్భం ఏమైనా ఇన్సిడెంట్ జరిగినంటే మా దృష్టికి తీసుకొస్తే కూడా దానిపైన మేము ఇంకా ఏమైనా ప్లాన్ సలహాలు సూచనలు ఇచ్చి మీకు ఇంకా అవేర్నెస్ కల్పిస్తామని చెప్పి పోలీసు వారిని తెలుపుతూ ముగిస్తున్నాను.